టేకాఫ్ సందర్భంగా విమానం ఇంజన్ కవర్ ఊడిపోయిన ఘటనలో అమెరికాలో ఆదివారం వెలుగులోకి వచ్చింది. డెన్వర్ నుంచి టేకాఫ్ సందర్భంగా సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ విమానం ఇంజన్ పై ఉండే కవర్ అకస్మాత్తుగా ఊడిపోయింది. కొంత భాగం రెక్కలను కూడా ఢీకొట్టింది. ఇది గమనించిన పైలట్ వెంటనే విమానాన్ని సురక్షితంగా విమానాశ్రయంలో దింపేశారు. అనంతరం ప్రయాణికుల్ని మరో విమానంలో గమ్యస్థానానికి చేర్చారు. ఈ ఘటనపై విమానయాన సంస్థ ఓ ప్రకటన విడుదల చేసింది. ప్రయాణికులకు అసౌకర్యం కలిగించినందుకు క్షమాపణలు చెప్పింది. మరోవైపు ఘటనపై అమెరికా పౌర విమానయాన నియంత్రణ సంస్థ FAA దర్యాప్తుకు ఆదేశించింది. అయితే వారం క్రితం సౌత్ వెస్ట్ ఎయిర్లైన్స్ దాదాపు ఇదే ఇబ్బందిని ఎదుర్కొంది. టెక్సాస్ నుంచి బయలుదేరాల్సిన ఓ విమానంలో చివరి నిమిషంలో ఇంజన్లో మంటలు రేగటంతో విమాన సర్వీసును రద్దు చేయాల్సి వచ్చింది. రెండు ప్లేన్లు బోయింగ్కి చెందినవే.